హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం మిత్రమా, వెలుగుకి చీకటికి మధ్యన ఒక గీత ఉంటుంది. ఆ గీతకు ఇటువైపున ఉన్నంత వరకు వెలుగులో ధైర్యంగా ఉంటుంది, ఏమీ కాలేదనే భరోసా కనిపిస్తుంది. కానీ ఆ గీత దాటి ఒకసారి చీకటిలోకి అడుగు పెట్టామా ఏదో అయిపోతుందనే భయం వెంటాడుతుంది. మళ్ళీ వెలుగులోకి అడుగు పెట్టే వరకు ఆ అలజడి మనల్ని వేధిస్తూనే ఉంటుంది. చీకటిలో అడుగు పెడితే ఎప్పుడు ఏమైపోతుందో అని. మనం ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు ఆ పార్టీలో రాజకీయ నాయకులు ఉన్నారా, రోగాల్ని నయం చేసే వైద్యులు ఉన్నారా, ఇవన్నీ ఆలోచించకూడదు మిత్రమా. అవతలి వాళ్ళని కూడా మనకి తగ్గట్టుగా మార్చేసుకోవాలి. మన వాక్చాతుర్యంతో వాళ్ళని మన వైపు తిప్పేసుకోవాలి. అప్పుడే మనమున్న చోటు వాళ్లకు తగ్గట్టుగా ఉంటుంది, మనకు నచ్చిన విధంగా మారుతుంది. అది మన టాలెంట్ బ్రో. మనకేదీ చేత కాదు, చేతిలో గీత లేదు, డైలాగులు చెబుతూ ఉంటే కాలం మారుతుంది. మనం కూడా మారాలి. చుట్టూ కొన్ని గీతలు గీసుకుని గీత దాటిరాను, గతంలోనే ఉండిపోతాను అంటే ఇంకా నువ్వు మారనట్లే. మనకు నచ్చినట్లు బతకాలి, నచ్చకపోతే వదిలివేయాలి. అందరూ ఒకేలా ఉండరు. కొందరు ఏమీ పట్టించుకోరు, కొందరు ఎథిక్స్లో ఫాలో అవుతారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క దారిని నీతులు చెప్పకూడదు. పరిస్థితుల్ని మనకి నచ్చినట్లుగా మార్చుకుని బ్రతకాలి మిత్రమా. ఉండేది చాలా తక్కువ సమయం. సమయం లేదు మిత్రమా. రణమా శరణమా, అంతేగాని నేను మడిగట్టుకుని కూర్చుంటాను, మనసుకు నచ్చితేనే చేస్తాను, వ్యాపారంలోనే బాగుపడతాను, సంగీతంలోనే సాధిస్తానంటూ పట్టుపట్టుకుని వేలాడకూడదు. ఏ దారి నచ్చితే ఆ దారిని వెళ్ళి ఎంజాయ్ చేయాలి. నేను నిజమే మాట్లాడుతున్నా, ఆ నిజాన్ని అర్థం చేసుకో. సింపుల్. బాధ్యతనెప్పుడూ మర్చిపోకూడదు. తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. అప్పుడు మన బాధల్ని ఇతరులు ఎవరితో చెప్పుకుండా ఆ దేవదేవుని యందే మొరపెట్టుకోవాలి. న్యాయమైన బాధ అయితే వెంటనే మార్గం చూపిస్తాడు. నోరున్న ఈ మానవుల కంటే శిలారూపంలో ఉన్న ఆ భగవంతుడే నేరుగా రాకపోయినా ఎవరి ద్వారానైనా మార్గం చూపిస్తాడు మిత్రమా. ఇది నిజం, తెలుసుకో.